మన స్కూలేనా? ఏమ్మా బాగున్నారా? బాగున్నామ్మా. ఏమంతా చుట్టుకున్నారు? ఏమైనా ఉన్నాయా సమస్య?
రోడ్లు చూడండి సార్, నీళ్ళు నిలుస్తాయి,
ఏమి? ఒక్క నిమిషం ఉండు, నువ్వు రాగాలొద్దు. రోడ్డుకి ఏమైంది? ఇంత బాగుంది కదా.
నీళ్ళు
ఏమి ఆటోకు ఉంది, అన్నిటికీ ఉంది కదా. ఎట్లా తల్లి నువ్వు?
ఆటోలు కూడా రావు సార్, కాంపౌండ్ కట్టుకున్నారు,
ఒక్క నిమిషం ఏముంది? నువ్వు రోడ్డు బాగాలేదన్నావు, రోడ్డు ఎంత బాగుంది చూడు.
రోడ్డు బాగుంది సార్, కానీ మాకు అనుకూలం
అనుకూలం లేదంటే
నీళ్ళే
ఏంటివి రావు అసలు మాకు.
ఏం రావు మా ఆటో పోయేంత సందు లేదంటావా ఈడ?
లేదు,
ఏది ఒక ఆటో నేనే తోలి చూపిస్తా, నీకు ఎందుకు పట్టదు చెప్తా.
అడ్డం అనే కాదు, కానీ ఎందుకు వచ్చే ఆటో వచ్చే కూడా లేదు, గ్యాస్ ఆటో కూడా రాదు మాకు.
ఎందుకు రాదయ్యా?
ఇంతకు ముందు వస్తాండే.
అట్లా అయిపోతుంది మాకు అసలు.
కాదే, ఆటో పోయింది మనం వచ్చి
లెట్రిన్లు ముందర కట్టినారు, అది ప్రాబ్లం చెప్పండి. రాలేదంటే ఇంకా ఎవరన్నా
లేదు, కానీ మాకు ఏందో వచ్చేకి అనుకూలం లేదు.
ఆటోకి అయితే నాకు తెలిసేం లేదు, మీరు అందరూ పెట్టుకొని పోట్లు పెట్టుకొని కట్టుకున్నారా? మరి కట్టేటప్పుడు ఏం చేస్తాండ్రి? MLA వచ్చి తీపిస్తాడని చెప్పి నిలబడిండ్రా? కాదు కదా, ఎవడింటికాడి వాడు చూసుకోవాలి కదా. ముందర కడతా అంటే మళ్ళీ MLA వచ్చి పీకేపిస్తాడా? అవరా? కాదు కదా, చెప్పాలి కదా అప్పుడే, చెప్పాలా లేదా? చెప్పుకోండి. MLA వచ్చి చేస్తాడా? చేయడు కదా, ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి కదా, అవునా కదా? మళ్ళీ ఈయనకి తెలుసు చూడు, మళ్ళీ మీకు తెలుదు.
వాళ్ళ ముందర కట్టి
కట్టేటప్పుడు అడ్డం పెట్టాలా కదా. స్ట్రైటా? ఏమ్మా బాగున్నారా? ఏమనున్నాయా సమస్య? ఏంరా వాడు వచ్చాలేరా స్కూల్కి? పెద్ద పిలిచబోయినావు కానీ నువ్వు.
ఇప్పుడు సార్ మన స్కూల్ దగ్గర వస్తాను.
మీ స్కూల్ చూడ్డానికి వచ్చానాలే. ఏమ్మా బాగున్నారా? ఆ పాపకు పోయి నీళ్ళు సగం సగం విడిచిపెట్టినావు.
ఏం చేస్తావు చూడు, అట్లా అనాథలు అయిపోయినారు. వాళ్ళ అమ్మాయికి పింఛనీ కన్నా రాసుకోండి సార్.
ఒక్క నిమిషం, కథలు ఏమైంది చెప్పు, సమస్య చెప్పు. ఆ పాపకు సగం సగం స్నానానికి ఇడిచిపెట్టి అనాథలైనారంటే నువ్వు పోయి రుద్దుపో చెప్తా. తలకాయ కంటి పో, తలకాయ కంటి పో ఫస్ట్. ఏం చెప్పు సమస్య? నువ్వు నీళ్లు పోయి ఆ పాప వణుకుతా అంటే సగం విడిచిపెట్టి అది అనాథ అయిపోయినట్టు ఆ వణుకు తెలుస్తా అంటది. చెప్పు ఏమైంది?
వాళ్ళ నాయన విడిచిపెట్టి 5 ఏళ్ళు అయింది స్వామి, ఒక కొడుకు ఓ బిడ్డ.
ఆడిపోయినాడు వాడు?
ఎక్కడ పోయినాడు? ఎవరు ఆయమని తోలుకొని పోయినాడు.
దేశాల మీద పోయినాడా? ఉన్నాడా ఊర్లో ఉన్నాడా?
లేడు లేడు స్వామి.
ఫస్ట్ పుడతానే రెండో కొడుకు దేశం
ఏ దేశం? బంగ్లాదేశ్ పోయినాడా? దేశంగా ఊరు విడిచిపెట్టి పోయినాడులే. ఇప్పుడు నీ దగ్గరే ఉంటున్నాడా?
లే, వీళ్ళ మా దగ్గరే ఉంది సార్.
బాబు ఏం చదువుతున్నాడు?
పాప రెండో తరగతి చదువు.
అమ్మఒడి ఎంత నీకు పడుతుందా?
పడతాను.
ఇప్పుడు ఏం కావాలి?
పింఛనీకి వీళ్ళ అమ్మాయికి ఏమని రాసుకోండి.
అట్లా ఇవ్వరు. ఎంత ఉంది అది వయసు?
ఒంటరి మహిళ.
ఒంటరి మహిళ కింద అడుగుతాను.
ఒంటరి మహిళకి 50 ఏళ్ళు ఉండాల.
అదే అంతమంది.
50 ఏళ్ళు ఉంటేనే వచ్చేది. ఆ అమ్మాయి అడిగిపోయింది.
పని వినాలి.
ఆ పాపకు ముందు రుద్దు, చలికి అల్లాడుతుంది. నీ వ్యవహారం తర్వాత కానీ అది అట్లా ఇవ్వరు, సరేనా? ఇంకోటి ఏదైనా ఉంటే చేస్తాంలే, సరేనా? రైట్. వాడు ఆడిపోయినాడు, కొడుకు ఆడిపోయినాడు, వాడు స్కూల్ పోయినాడా మనోడు? ఏమి బెంచెస్ అని ఇట్లా పెట్టినారు?
సార్ సార్ వాడే అంటే సార్.
ఏరా ఏమి వాడేనా?
దో వాడే సార్, వాడే సార్.
ఏం పేరు నీ పేరు? బటన్ పెట్టుకో కింద,
ఎస్.
కిందరా ప్యాంటుకి నిక్కరికి.
Sir sir.
ఏం పేరు? సందీపా? బాగా చదువుకోవాలా నువ్వు, సరేనా? గుడ్ నాన్న. తలకు పోసుకున్నా తుడుచుకోరా, జలుబు వచ్చాది. పద పద పద, స్కూల్లో ఇడుస్తాపా మీకు అందరినీ. ఏమ్మా బాగున్నారా? ఏమైనా ఉన్నాయా సమస్యలుకా? వ్యాపారమా?
వీళ్ళు వీళ్ళు ఊరు.
ఏమ్మా ఏమైనా సమస్యలు ఉన్నాయా? ఏమోతో ఏమైనా ఉన్నాయా? ఏమ్మా ఎంత నీ బండి ఎంత ఎంత అవుతుంది? 200 ఇచ్చే సరిపోతుందా? ఇది బండి విలువ చెప్పు ఎంతనో.
మొత్తం అంతా ఎంత ఉంది?
మొత్తం ఎంత ఎంత అవుతుంది బండి ఎంత?
ఎంత ఉంటుంది?
ఒక 5,000 అవుతుందా? 5,000 ఎందుకైతుంది 5,000?
బడ్జెటే ఉంది సార్ మరి.
ఏంది అంత దీంట్లోకే చెప్తా బండ్లోకి. ఇదిగో 6,000 ఉంది చూడు, మొత్తం దీంట్లోకి. అది కూడా ఏ బండి పట్టుకోరా లోపలికి ఎత్తావా స్కూల్లోకి.
మొత్తం అన్ని పిల్లలకు
అవి కూడా ఏ చెప్తా లోపలికి, అవన్నీ ఏ చెప్తా దీంట్లోకి.
తీసుకొని అన్ని పిల్లలకి ఇచ్చేది.
రేగ్గాయలు కూడా ఏ, రేగి వడలయ్యి. ఇంక నీకేం లేదు, ఇంటికి బా, వచ్చి బండి ఎత్తావో మళ్ళీ. ఏ అంజన బండి ఎత్తావా లోపలికి చెప్తా పిల్లలకి. ఇటేరా.